హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, 70 ఏళ్ళు దాటిన వారందరికీ గుడ్ న్యూస్ చెప్పిన కేంద్రం. దేనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోను పూర్తిగా చూడండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒక్కసారి ఆసుపత్రుల పాలైతే కొన్నాళ్ల పాటు కూడబెట్టుకునేదంతా కరిగిపోయే పరిస్థితి. ఖరీదైన వైద్యం కారణంగా అప్పుల పాలైన కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. కరోనా అప్పుడు ఇదే చూసాం. ఈ పరిస్థితి రాకుండా ఉండాలంటే ముందస్తుగా బీమా రక్షణ కల్పించుకోవడమే మార్గం. కానీ వృద్ధాప్యంలో ఆరోగ్య బీమా ప్రీమియం పెద్ద మొత్తంలో ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో 70 ఏళ్లు నిండిన వృద్ధులు అందరికీ ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన కింద ఉచితంగా ఆరోగ్య బీమా అందిస్తున్నట్లు కేంద్రం తీపి కబురు చెప్పింది. ఇప్పటి వరకు ఈ పథకం కింద పేదలు, తక్కువ ఆదాయ వర్గాలకే ఉచిత ప్రయోజనం అందబోతుంది. ఇకపై ఆర్థిక పరిస్థితులతో సంబంధం లేకుండా 70 ఏళ్లు నిండిన ప్రతి ఒక్కరికి PMJAY కింద 5 లక్షల హెల్త్ కవరేజ్ లభించనుంది. అతి త్వరలోనే అమల్లోకి రానున్న ఈ పథకం గురించి అవగాహన కల్పించే కథనమే ఇది. PMJAY పథకం కింద 5 లక్షల సమగ్రమైన కవరేజ్ లభిస్తుంది. ఆసుపత్రిలో చేరడానికి 3 రోజుల ముందు వరకు అయ్యే వైద్యపరమైన ఖర్చులు సైతం కవరేజ్ ఉంటుంది. చికిత్స సమయంలో ఔషధాలు, కన్జ్యూమబుల్స్ కూడా ఉచితమే. చికిత్సలో భాగంగా వేసే స్టెంట్లు, ఫేస్ మేకర్ల వంటి వాటికి కవరేజ్ లభిస్తుంది. ICU, general వార్డులో ఉండి తీసుకునే చికిత్సలకు పరిహారం అందుతుంది. రోగి చికిత్స సమయంలో ఉచితంగానే ఆహారం అందిస్తారు. ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయిన తర్వాత కూడా 15 రోజుల పాటు చికిత్సకు సంబంధించిన వ్యయాలకు చెల్లింపులు లభిస్తాయి. ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఎంపిక చేసిన ప్రైవేట్ ఆసుపత్రుల్లో కవరేజ్ లభిస్తుంది. ఈ పథకంలో చేరిన మొదటి రోజు నుంచే అన్ని రకాల చికిత్సలకు ఉచితంగా కవరేజ్ అమల్లోకి వస్తుంది. అంటే ముందు నుంచి ఉన్న ఆరోగ్య సమస్యలకు సైతం ఈ పథకం కింద చికిత్స తీసుకోవచ్చు. Waiting period, cooling off period అనే షరతులు లేవు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా అమల్లో ఉన్న ఆయుష్మాన్ భారత్ హెల్త్ స్కీమ్ కింద ఎంపిక చేసిన ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రుల్లో 1350 మెడికల్ ప్యాకేజీలకు కవరేజ్ లభిస్తుంది. 70 ఏళ్లు నిండిన వృద్ధులకు సంబంధించి పథకంలో భాగంగా ఏ ఏ చికిత్సలకు కవరేజ్ లభిస్తుందన్నది ప్రభుత్వం నోటిఫికేషన్లతోనే స్పష్టత వస్తుంది.